కాంట్రాక్ట్ రెండో ఏఎన్ఎంలను పర్మనెంట్ చేయాలని కోరుతూ శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పి సురేష్ మాట్లాడారు.
కాంట్రాక్ట్ రెండో ఏఎన్ఎంలను పర్మినెంట్ చేయాలని కోరుతూ శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పి సురేష్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజారోగ్య వ్యవస్థను అనేక సేవలందిస్తున్న కాంట్రాక్ట్ రెండో ఏఎన్ఎంలను ఎలాంటి రాత పరీక్ష లేకుండా ప్రభుత్వం బేషరతుగా తక్షణమే పర్మినెంట్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో Y Bharathi, P Swapna, CH Rajitha, P Sunitha, K Venkataramana, B Mamata, Jai Kamala ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
నా పేరు భారతి. సూర్యాపేట డిస్టిక్లో సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నాను. నేను 20 సంవత్సరాల నుంచి సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నా. ఈ వయసులో ఆన్లైన్ ఎగ్జామ్ చదివి ఎగ్జామ్ రాసేంత ఓపిక నాకు లేదు. గవర్నమెంట్ డైరెక్ట్ మమ్మల్ని ఉన్న పలంగా రెగ్యులర్ చేయాలని గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్తే సార్, మీడియా వాళ్ళందరికీ. మేము సూర్యాపేట జిల్లా సెకండ్ ఏఎన్ఎంలో మాట్లాడుతున్నాం సార్. ఈ కలెక్టర్ ఆఫీసుల ముందు గత 48 గంటల సమ్మె అని మేము పెట్టుకున్నాము. 24 గంటలు కంప్లీట్ అయింది సార్. ఎందుకు మేము కూర్చున్నది? మాకు రెగ్యులర్ కావాలి, మాకు రెగ్యులర్ కావాలనేసి మేము సమ్మె మొదలు పెట్టినాం. ఒక 24 గంటలు అయిపోయింది సార్. దీనికి కూడా మాకు ఏ విధంగా కూడా మాకు రెస్పాండ్ కాలేదు గవర్నమెంట్. ఇక ఫ్యూచర్లో మాకు ఏం న్యాయం చేస్తుందని మేము అంటే ఎవరి ప్రాణబలి తీసుకోవాలి? నిన్న సూర్యాపేట జిల్లాలో ఒక్కరి నుండి news పోయినందుకు ఈమె వల్ల ఏమన్నా అపాయం జరుగుతాయేమో, ఎవరికైనా ఏమన్నా అవుతుందేమో అని గవర్నమెంట్ చాలా భయపడి నన్ను ఇక్కడి నుంచి లాక్కెళ్ళారు సార్. నన్ను ఉండనివ్వలేదు. అంటే ఎవరి ప్రాణాలు బలి తీసుకుంటేనే మేము గవర్నమెంట్ న్యాయం చేస్తుందని వాళ్ళ ఉద్దేశము. మాకు అది కావాలి సార్. ఎవరు బలి కావాలి, ఎవరి ప్రాణ బలి తీసుకోవడానికి, ఎవరి ప్రాణ బలి తీసుకుంటేనే మేము రెగ్యులర్ చేస్తామని అంటే చెప్పండి సార్. మరి అందరము అదే విధంగా చూసుకుంటాము. అందుకనే మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్, మా పిల్లల్ని మాకు దూరం చేయకండి. గవర్నమెంట్ కోరుకునేది ఒక్కటే సార్, 20 సంవత్సరాల నుంచి చేసినాం సార్, ఇక చాలు, మా శ్రమను గుర్తించండి సార్. ఇప్పటి వరకు కోవిడ్ టైంలో కూడా మా ప్రాణాలు బలిపోయినాయి సార్. ఈ డ్యూటీ విషయంలో కూడా ఎంతో హడావుడిగా ఇల్లు పిల్లలు అన్నీ వదిలేసుకొని డ్యూటీ హడావుడిలో వస్తుంటే కూడా యాక్సిడెంట్ రూపంలో ప్రాణ బలి అయింది సార్. ప్రాణం పోయినా కూడా రోడ్డు బలి నెత్తుటి రక్తం అయినా కూడా గవర్నమెంట్ స్పందించకుండా వాళ్ళకేమన్నా ఇచ్చిందా అంటే అట్లా కూడా అవకాశం లేకుండా చేస్తున్నాము. మాకేమైనా ఆరోగ్యాలు బాగాలేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయితే కనీసం మీకు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉంటున్నారు కదా, హెల్త్ కార్డు ఉన్నదా అని అడిగితే మాకు లేదంటే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉంటుకుంటూ హెల్త్ కార్డు లేకపోవడం ఏందని చెప్పేసి ఒక చులకన భావంతో చూస్తున్నారు. ఏ విధంగా మేము హెల్త్ డిపార్ట్మెంట్లో వండుకుంటూ అందరికీ ఆ ప్రజల కోసం అని మేము ఆరోగ్యాలు కాపాడుకుంటూ మేము చేస్తుంటే ఈ రోజు మాకే ఎలాంటి రక్షణ లేకుండా ఉన్నాము. అది పోనీయండి సార్. కానీ ఇప్పటి వరకు 20 సంవత్సరాలు చాలు సార్, మాకు ఈ శ్రమ చాలు సార్. ఇప్పుడు నోటిఫికేషన్ అని వేసి మేము ఏం చదవకుండా ఇప్పుడు మేము రాయలేం సార్. గవర్నమెంట్కే మేము పని చేస్తున్నాము. గవర్నమెంట్ పని చేసుకుంటూ వాళ్ళు 30 మార్కులు ఇచ్చిన ఫలితం ఏముంటుంది? మేము చదవంది. ఆ 30 మార్కులతో పాస్ చేస్తారా? చేయండి. లేదు అంటే ఉన్న ఫలంగా మేము ఎంతమంది అయితే కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నామో అన్ని పోస్టులు ఇవ్వండి, దానికి మేము రాయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇప్పుడు మాత్రం మేము సిద్ధంగా లేము. దయచేసి గవర్నమెంట్ని కోరుకునేది ఒకటే, మాకు ఉన్న ఫలంగా కాంట్రాక్ట్ వ్యవస్థలో చేస్తున్న ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ కావాలి, రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం.